ఈనాడు ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరించి కావలి పట్టణానికి విచ్చేసిన పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రక్షణకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, అక్రమాల దోపిడీ పాలన నుంచి 5 కోట్ల ఆంధ్రుల్ని కాపాడుకునేందుకు మన ముందుకొచ్చిన మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు VemireddyPrabhakar Reddy గారు, కావలి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party కుటుంబ సభ్యులు మాలేపాటి సుబ్బానాయుడు గారు, సుబ్బారావు గారు, వాకాటి నారాయణ రెడ్డి గారు, జనసేన పార్టీ నాయకులు అలహరి సుధాకర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, బాబు గారు డిసెంబర్ 30వ తారీఖు 2022 ఆనాడు కావలి పట్టణానికి వచ్చారు. ఆ వైపు బీపీఎస్ సెంటర్లో మీటింగ్ పెడితే ముందు రోజు కందుకూరులో విపత్తు జరిగి తొక్కిసలాటలో ఇబ్బంది జరిగినా బాబు గారు మరుసటి రోజు వస్తే జేజేలు పలికిన కావలి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు బాబు గారు పదే పదే గుర్తు చేసుకున్నారు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అవినీతి, అసమర్థ పాలన ఒకవైపు, 2014 నుంచి 19 దాకా ఇక్కడే ఏదైతే ఆ కారు పెట్టున్నారో బాబు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావలి పట్టణానికి 100 కోట్ల రూపాయలు 1,00,000 మందికి తాగేదానికి నీళ్ళకి స్కీమ్ ఇస్తే 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందయ్యా అంటే ఆ శిలాఫలకాన్ని పగలగొట్టడం తప్పితే ఒక్క ఇంటికి నీళ్ళిచ్చారా అని చెప్పి అడుగుతున్నాం.
బాబు గారు 14 నుంచి 19 దాకా కావలి పట్టణానికి ఆ రోజు 99లో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు. మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా బాబు గారు మొత్తం తాగునీటికి సంగం బ్యారేజ్ నుంచి ఇక్కడికి పైప్ లైన్, పట్టణంలో 1,00,000 మందికి ఇంటింటికి కుళాయి, ఏ మండలానికి కావాల్సిన వాటర్ స్కీములు ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్, కావలి కాలువ, పెన్నార్ డెల్టా, డైవర్షన్ కెనాల్ మొత్తం కావలి నియోజకవర్గంలో ఆయకట్టుకంతా ఈరోజు తుమ్మలపెంట అనగారి పాలెంలో పంటలకు నీళ్లు వస్తున్నాయంటే బాబు గారు చెరువు 7 కిలోమీటర్లు నీరు చెట్టు కింద చెరువు తవ్వి నీళ్లు బారిచ్చారు. ఏ గ్రామానికి ఏం కావాలో లోకేష్ బాబు గారు ఇక్కడికి వస్తే వందల కోట్లు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ ఇచ్చిపోయాడు. ఒక్క రోడ్డు వేశారా? ఒక్క రోడ్డు వేశారా చెప్పండి? ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో వేసిన రోడ్డు ఉందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన DR channel, DM channel, Kavali కాలువ ఇంప్రూవ్మెంట్స్, డైవర్షన్ కెనాల్ ఎక్కడైనా కాలువలు పూర్తి చేశారా? ఒక్కసారి చెప్పండి. మున్సిపాలిటీలో 85% ఇప్పుడే సార్ అడిగాడు, కావిలి కెనాల్ పనులు పూర్తయినాయా రవి అని. 85% ఈ కావలి పట్టణంలో పైప్ లైన్ వేసి ట్యాంకులు కట్టిపోతే 6 కోట్లు ఖర్చు పెడితే 1,00,000 మందికి నీళ్లు వస్తాయి. ఇప్పుడే సాయిబాబా గుడి ముందు చూశాడు సారు. సార్ ఇది ఈటీపీ కావలి నా పట్టణంలో మొత్తం డ్రైనేజ్ అంతా ట్రీట్మెంట్ చేసేదానికి బాబు గారు వచ్చారు. 5 సంవత్సరాలు మనం ఏ పరిస్థితులు వదిలిపోయాం అదే పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు కోరుతున్నాం, వాళ్ళ అవినీతి, వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అరాచకాలు అందరూ చూశారు. ఈరోజు ఒక్కటే అడగండి, 5 సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? ఈరోజు బాబు గారు మళ్ళీ వచ్చారు. 5 సంవత్సరాలు ఒక్క పని కూడా చేసుకోలేకపోయాం. అందుకే ఇద్దరిని ఆశీర్వదించండి, బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళీ కావాలని అభివృద్ధి చేసుకుందాం. సెలవు తీసుకుంటున్నాం. అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరు.
ఈరోజు తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిన రోజు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు ఈ రోజు. అదే రోజున మన కావలికి మన నాయకుడు, మన దైవం మన ముందుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు క్రిస్టియన్స్ పాలిట యేసు క్రీస్తు సిలువ తీసుకున్న రోజు గుడ్ ఫ్రైడే. రెండు పండుగల నాడు మన ముందుకొచ్చిన దేవుడికి ఆ తలసు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజున మన ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి కృషి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని తెలియజేస్తున్నా. మన కావలి నియోజకవర్గానికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తున్నా, ఉత్తర వైపున రామాయపట్నం ఏర్పాటు జరుగుతున్నా, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసిన ఈ మూడు కూడా మన సారు ఏర్పాటు చేసిన 2018లో భూమి పూజ చేసిన కార్యక్రమాలని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకోండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, స్థానికంగా ఉండే వ్యక్తిని నిద్రలేసి మీతో కలిసిమెలిసి మీతో ఉండే వ్యక్తిని తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. నాతో పాటు అన్న పోటీ చేస్తున్నాడు VemireddyPrabhakarReddy గారు, వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజున ప్రజలారా, ప్రభుత్వంలో ఉండే పథకాలే కాకుండా ఇంకా కొత్త పథకాలను ప్రవేశపెట్టే మన చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా ఆశీర్వదించాలి, వారి అడుగుజాడలో నడవాలి. వారిని రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను VemireddyPrabhakarReddy గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు మాట్లాడతారు.
ఈ ప్రజాగళంకి వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్న బీజేపీ, జనసేన, tdp కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారు సంగతి, యువతకు ప్రాధాన్యత ఇచ్చే ఒకే ఒక వ్యక్తి. రేపు మనందరం బాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం మనందరికి ముందుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి సైనికుల్లాగా పనిచేసి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది. దానికా మన కృష్ణారెడ్డి మీకు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాడు. అతనికి ఓటేసి సైకిల్ గుర్తు కోటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అట్నే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, యువతకి ప్రాధాన్యత ఇస్తారు. రేపు మీరందరూ ముఖ్యమంత్రుల్ని మన చంద్రబాబు నాయుడు గారిని చేసుకుంటే మీకు ఉద్యోగాల సమస్య మీ అందరికీ తెలుసు. యువకులు మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా బయట పోయే ప్రదేశాలకు పోయి ఉండారు. అదే మనందరం కానీ మన చంద్రబాబు నాయుడు గారిని కానీ గెలిపించుకుంటే రాష్ట్రంలోనే మనకి ఆ వసతి కల్పిస్తారు. పెద్ద ఆయన చెప్పినట్టే 20 లక్షల ఉపాధి అవకాశాలు ఇస్తాను కూడా మాటిచ్చి ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా 4 లక్షల మంది ఉద్యోగాలే మనకి ఈరోజు అవసరం ఈ రాష్ట్రంలో. సో మీ అందరికి కోరుకునేది మనందరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కుర్చీలో కూర్చోబెట్టాల్సిన అవసరం మనకుంది. చట్నీ నన్ను కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరికి ఉంది. సైకిల్ గుర్తుకే మీ ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొద్దిగా దిగాలి మా, మీరు కొద్దిగా దిగాలి, కొద్దిగా దిగాలి, ఫ్రీగా మాట్లాడాలి, అందరూ దిగాలి, కిందికి దిగండి. ఫ్రీగా మాట్లాడాలంటే వాళ్ళిద్దరు, నేను మాట్లాడతా, అందరూ.